మునీశ్వరుడిగా చాలా బాగా చేశారు. అలాగే అక్షయ్ కుమార్ శివుడిగా, కాజల్ పార్వతిగా, మన మోహన్ బాబు గారు మహాదేవ్ మునిగా అందరూ కూడా చాలా బాగా చేశారు. నేను ఫస్ట్లో భయపడ్డాను, 200 కోట్లు భారీ బడ్జెట్ కదా, 200 కోట్లు భారీ బడ్జెట్ కదా ఇది. డైరెక్ట్ చూస్తే ఆయన కొత్త అయినా ముఖేష్ కుమార్ సింగ్ అని అనుకున్నాను. కానీ ఆయనకి అనుభవం ఉంది ఆల్రెడీగా డైరెక్టర్ గారికి. ఎందుకంటే ఆయన రామాయణం, మహాభారతం లాంటి సీరియల్ చూశారు హిందీలో. ఆ అనుభవం చూసి మోహన్ బాబు గారు ఫ్యాన్ అయిపోయి ఇచ్చారు.
థియేటర్ నుంచి బయటకు వచ్చాం మేము. సో హార్ట్ రేట్ అంతా బాగానే ఉంది. సో మొత్తానికి మేము సర్వైవ్ అయ్యాం,
అంటే బాగాలేదన్నారా?
అంటే బతికాం. సో
అంటే ప్రభాస్ సెకండ్ హాఫ్ వచ్చిన తర్వాత ఎలా ఉంది?
ప్రభాస్ కొంచెం ఊపిరి తీసుకొచ్చాడు, బట్ హార్ట్ రేట్ కొంచెం నార్మల్గానే ఉంది ఇప్పుడు. But it was very bad, critical కండిషన్లో ఉండే మేమందరం. బతికాం చాలా. ఇంకా రేటింగ్ ఎందుకు, you have to be grateful for life.
శివుడు భక్తులు పర్వాలేదు, బాగానే ఉంది. సెకండ్ హాఫ్ నుంచి మంచిగా ఉంది. ఫస్ట్ హాఫ్ ప్రభాస్ వచ్చిన ఆ 2 నిమిషాల గోల గోల రచ్చ రచ్చ అయ్యింది మొత్తం అంతా కూడా.
ప్రభాస్ గారిది ఎలా ఉంది? ప్రభాస్ ఎలా ఎక్స్పెక్ట్? ప్రభాస్ వచ్చి నుంచి సినిమా మొత్తం చేంజ్ అయిపోయిందా?
అక్షయ్ కుమార్ గారి కాజల్ గారు అనేది వీళ్ళ పార్వతీదేవిని ఏంటంటే ఏదో కొత్తగా ఇప్పుడు మోడల్ పార్వతీదేవిని చూపించారు, కానీ మన పార్వతీదేవిని అనేది చూపించలేదు. అమ్మవారికి ఒక బొట్టు లేదు, ఏమీ లేదు, ఏదో నార్మల్గా ఆవిడ పెట్టారు అంతేగాని అమ్మవారి గడపన అసలు ఆవిడ కొంచెం కూడా కనిపించట్లేదు.
ప్రభాస్ గారు వచ్చి నుంచి చేంజ్ అయిపోయిందా మొత్తం మూవీ?
అది కొంచెం సేపు అయింది, ఎంతసేపు ఏం లేదు, మహా అంటే ఒక 5 మినిట్స్ కూడా ఉండి ఉండదు అయింది. ఓవరాల్గా అంటే పర్వాలేదు, not bad. ఒకసారి చూడొచ్చు మన టికెట్ డబ్బులకి.
దేవుని సినిమా అని చెప్పొచ్చా మొత్తం? మొత్తం దేవుని సినిమా అని చెప్పొచ్చా?
దేవుడి సినిమాయే కానీ ఈయన ఎక్స్ప్రెషన్స్ అన్ని కొన్ని కొన్ని డల్ అయిపోయినాయి ఎక్కడికక్కడ. కొన్ని చోట్ల మాత్రం బాగుంది, కొన్ని కొన్ని చోట్ల టోటల్ డల్ అయింది.
స్లోగా ఏమన్నా ఉందా సినిమా?
స్లోగా అంటే ఏం లేదు, పర్వాలా, చెప్తున్నాం కదా, మన టికెట్ల డబ్బులకైతే న్యాయం జరుగుతుంది.
ప్రభాస్ హై ఇచ్చాడా సినిమాకి?
ప్రభాస్ రాగానే రచ్చ రచ్చ అయ్యింది. రొమాన్స్ సీన్స్ ఉన్నాయి, అదే మెయిన్. ఇప్పుడు మనం చేసే ఈ శివుడి కోసం వచ్చేటోళ్ళు ఉంటారు చాలా మంది. మన పాత కన్నప్ప సినిమా ఎలా ఉంది, ఈ కన్నప్ప సినిమా ఎలా ఉందని మనం రెండిట్లే చూసుకుంటే కనుక చాలా మిస్టేక్లు అయితే చాలా ఉన్నాయి.
మేడం సినిమా హిట్ ఆఫ్ ఫ్లాపా ఏం చెప్తారు?
ఎక్స్పోజింగ్లు కూడా పెట్టారు ఇందులో.
హిట్ ఆఫ్ ఫ్లాపా అండి? హిట్ ఆఫ్ ఫ్లాపా?
నార్మల్ అండి, ఆర్డినరీ హిట్ అని చెప్పలేం, అలాంటి ఫ్లాప్ అని చెప్పలేం. ఒక్కసారి అయితే చూడొచ్చు, యావరేజ్గా ఉంది అంతే.
యావరేజా?